మొత్తం అసలు ఏం జరిగిందనేది ఒక సీన్ ఆఫ్ కన్స్ట్రక్షన్గా రాశారు ఈనాడు వాళ్ళు. ఒకసారి చూద్దాం మనం. సో ఇరవై ఐదు నిమిషాల్లో మొత్తం జరిగిపోయిందండి. పాకిస్తాన్ పీఓకే జైషే మొహమ్మద్ లష్కరే తైబా ఉగ్రస్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి దాటాక భారత సైన్యం విరుచుకుపడింది. ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒకటి ముప్పై దాకా ఇరవై ఐదు నిమిషాల పాటు క్షిపణులు, డ్రోన్లతో జరిపిన దాడుల ద్వారా తొమ్మిది ఉగ్రస్థావరాలు ధ్వంసం చేసింది. దాడికి సంబంధించిన వివరాలను విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీతో పాటు ఆర్మీ సిగ్నల్ కోర్కు చెందిన కర్నల్ సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ బుధవారం ఉదయం మీడియాకు వివరించారు. చరిత్రలో తొలిసారి సైనిక ఆపరేషన్ వివరాలను మహిళా అధికారులు వెల్లడించడం విశేషం. చూసారా, తొలిసారి చరిత్రలో జరిగిన ఆపరేషన్ గురించి, అంటే ఒక ఒక ఈ ఆపరేషన్ గురించి వివరాలు మహిళా అధికారి వెల్లడించడం ఫస్ట్ టైం ఇది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ప్రకటనకు అనుగుణంగానే పహల్గాం ఉగ్రదాడి దోషులు, ఉగ్రస్థావరాల నిర్వాహకులు, వారికి ఆర్థిక సాయం చేసేవారు, స్పాన్సర్ చేసేవారిని లక్ష్యంగా చేసుకున్నామని మిస్త్రీ తెలిపారు. ఉగ్రదాడికి పాల్పడిన వారిపై ఎటువంటి చర్యలను పాక్ చేపట్టకపోవటం వల్లే ఈ దాడులు చేశామని స్పష్టం చేశారు. దాడులు చేసిన పదిహేను నిమిషాల తర్వాత రక్షణ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. కొంతసేపటి క్రితం భారత సైన్యం Operation Sindoor నిర్వహించిందని, పాక్ పీఓకేలోని ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసిందని వెల్లడించింది. పాక్ ఏదైనా దుస్సాహసానికి పాల్పడుతుందనే ఉద్దేశంతో గగనతల రక్షణ వ్యవస్థను భారత క్రియాశీలకం చేసింది. దాడి జరిగిన అనంతరం భారత్ మాతాకి జై అంటూ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ట్వీట్ చేశారు. న్యాయం జరిగింది అని భారత్ ఆర్మీ ఎక్స్లో ట్వీట్ చేసింది. సో దీనికి వీళ్ళు సరైన సమాధానం ఇస్తామని చెప్తున్నారు. ప్రతిదాడులకు తమకు హక్కు ఉంటుందని శాంతి మంత్రం పఠించింది. భారత్ రుద్దిన ఈ యుద్ధానికి సరైన సమాధానం ఇచ్చే హక్కు తమకు ఉందని ప్రధాని షెహబాజ్ షరీఫ్ వ్యాఖ్యానించారు. ఇది యుద్ధంగానే పేర్కొంటున్నారు వాళ్ళు కూడా. మేము ఇంకేం తగ్గం, మేము కూడా యుద్ధం చేస్తామని చెప్తున్నారు. సో నిన్న ఈ యొక్క మనం చేసిన ఈ అటాక్ వల్ల అక్కడ పరిస్థితి తెలుసా మీకు? భారత్ దాడుల్లో మొత్తం ముప్పై ఒక్క మంది మరణించారు, యాభై ఏడు మంది గాయపడ్డారని చెప్పుకుంటున్నారు. యాక్చువల్లీ బహల్పూర్లోని జైషే మొహమ్మద్ ప్రధాన కార్యాలయంపై జరిగిన క్షిపణి దాడిలో తన కుటుంబ సభ్యులు పది మందితో పాటు నలుగురు సహాయకులు మరణించారని ఆ సంస్థ చీఫ్ మౌలానా మసూద్ అజార్ ధృవీకరించారు. దీని దెబ్బకి పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయిందండి. నిన్న పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ క్లోజ్ చేసేసారు. ఇంకో హైలైట్ పాయింట్ తెలుసా మనకి, ఇప్పటికి కూడా మనకి ఎయిర్ ట్రాఫిక్ ఉంటుంది అనమాట. సో ఫ్లైట్ రాడార్ సిస్టమ్ అని ఎయిర్ ట్రాఫిక్ ఉంటుంది. అంటే ఏ ఏ ఫ్లైట్ ఎక్కడ తిరుగుతుంది, ఏ ఏ దేశం పైన ఏ ఏ ఫ్లైట్స్ తిరుగుతూ ఉంటాయని చెప్పి ఒక ఫైర్ ట్రా ఒక దీన్ని ఏమంటారు, మన రోడ్లో ఉన్న ట్రాఫిక్ లాగే ఇక్కడ కూడా ఒక ట్రాఫిక్ చూపిస్తారన్నమాట. ఫైర్ ట్రాఫిక్, I mean దీన్ని ఎయిర్ ట్రాఫిక్ అంటారు. సో ఇక్కడ మనం చూస్తే రైట్, ఇక్కడ మనం చూస్తే చూడండి ఒకసారి చూడండి, ఇది మన ఇండియా ఎయిర్ విమానాలు తిరిగే ట్రాఫిక్ అనమాట. మన దగ్గరే చూడండి, అన్ని అంటే అన్ని దేశాల నుంచి వేరే దేశానికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రపంచం మొత్తం ఇక్కడికే వచ్చి మన దగ్గర నుంచి ట్రావెల్ చేస్తున్నారు. కానీ పాకిస్తాన్ ఎయిర్ బేస్ చూసారా, ఖాళీ. మేబీ వాళ్ళ డొమెస్టిక్ ఫ్లైట్స్ కావచ్చు ఇవి. వాళ్ళ డొమెస్టిక్ వాళ్ళ డొమెస్టిక్ ఫ్లైట్స్ ఒకటి రెండు మూడు నాలుగే ఉన్నాయి, అది తప్ప మిగతా అంతా ఖాళీ అయిపోయింది. సో ప్రపంచ దేశాలు మొత్తానికి కూడా తెలుసు ఈ పాకిస్తాన్ పై నుంచి వెళ్ళటం సేఫ్ కాదని, కాబట్టి మొత్తం ఆపేశారు. చూడండి, ఒక్క ఫ్లైట్ లేదు చూడండి ఇక్కడ పాకిస్తాన్ దగ్గర. సో అట్లా ఉంటుంది ఈ పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి.